Hi friends, good morning. మొత్తంకి అయితే రోడ్కి అయితే ఎక్కినాం. చలో, ఈరోజు ఎంత దూరం పోతామో చూద్దాం. వీడియో అయితే మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తంకి అయితే మనమైతే అరటి తోటలకు అయితే వచ్చినాం ముఖం తోమటానికి. ఒక అన్న అయితే ఇంటికి పిలుచుకొని వచ్చిండు ఫుడ్ పెట్టడానికి. ఇప్పుడు ముఖం తోమి ఫుడ్ తినేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాం. మొత్తంకైతే ఈ అన్నను మనం పిలుచుకొని వచ్చిండు. ఇది వాళ్ళ పొలం అట ఇక్కడ. మన సైకిల్ అయితే అక్కడ పెట్టేసినాం. ఇది ఇల్లు అన్నట్టు వాళ్ళది. మొత్తంకైతే ఆ అన్న కోసం తెచ్చుకున్న టిఫిను మనకి ఇచ్చిండు. అది సరిపోదని పరోటా తెస్తా అని పోయిండు మళ్ళా ఆ అన్న అయితే. చూసిర్రా మన కోసం ఎంత చేస్తుండో. మన భాష అర్థం కాకపోయినా హెల్పింగ్ చేస్తుండు. ఆ అన్నకు కూడా చూపెడతా నేను వచ్చినాక. మొత్తంకి అయితే ఆ అన్న కోసం అయితే టిఫిన్ తెచ్చుకున్నాడు, మనకి ఇవ్వటానికి పోయిండు. మళ్ళా మనం తింటే ఆ అన్న ఏం తింటాడని అద్దని చెప్పినాం. ఆ అన్నకైతే చూపెడుతున్నా చూడండి. మొత్తంకైతే ఈ అన్నని మనకి ఇంటికి పిలిచి అన్నం పెట్టిండు. ఓకే అన్న, thank you.
Thank you. Drive safe.
Friends, నా వెనక చూసుకోవచ్చు తొవ్వ ఏ విధంగా ఉందో. ఎన్ని కష్టాలు వచ్చినా కన్యాకుమారి మాత్రం ఖచ్చితంగా చేరుకుంటా ఫ్రెండ్స్. ముంగట కూడా చూపెడతా చూడండి. ఇగో ఇట్లుంది మొత్తం హైవే. ఈ హైవే ఎక్కాలంటే ఒక పక్క గాలి వస్తుంది, ఇంకో పక్క వాన పడుతుంది. వశపడతలేదు ఫ్రెండ్స్. అయినా నా టార్గెట్ ఫినిష్ చేస్తా కన్యాకుమారి. అంతా మీ సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. మొత్తంగా అయితే చూసుకున్నట్టయితే మళ్ళా జంగల్ ఏరియా వచ్చింది. చుట్టుపక్కల చూడొచ్చు, అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ మొత్తం జంగలే ఉంది. అన్నీ ముళ్ళ కంప చెట్లు ఉన్నాయి. మన జర్నీలో ఏంటిదంటే పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి, హైవేలు వస్తున్నాయి, ఇట్లా జంగల్ ఏరియాలు వస్తున్నాయి. అయినా ముందుకైతే సాగుతున్నాయా కన్యాకుమారి ఎట్లయినా సక్సెస్ఫుల్గా చేరుకోవాలి.
మరీ ఘోరంగా ఉన్నాయి ముళ్ళ చెట్లు. మొత్తంగా అయితే చీకటి పడ్డది. పండుకోవటానికి చోటు అయితే దొరకలేదు. ఇంకా పోతున్నాం. ఈరోజు చుక్కలు కనబడుతున్నాయి మరీ ఘోరంగా. చూడొచ్చు, లైట్లు కూడా పడ్డాయి. ఇక లాస్ట్ అయితే లెంకాలి. ఇంకా జంగల్ నుంచి వెళ్ళి ఇప్పుడే బయటికి వచ్చినాం. మొత్తంగా అయితే మనం పెట్రోల్ బంకులో అయితే క్యాంపింగ్ అయితే వేసుకున్నాం. చూడొచ్చు, ఇక్కడ అయితే క్యాంపింగ్ అయితే వేసుకున్నాం ఈరోజు అయితే.